పరిచయం ఉన్నా లేకున్నా చివరికి నువ్వెవరో నేనెవరో అయినా మనల్ని గుర్తుపెట్టుకుని పలకరించే పలకరింపు ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా. అలా అయితే వైషుకు ఒకటి జరిగిందనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, అసలు విషయం ఏంటో మీకే తెలిసిపోతుంది. డ్యూటీ తీయంగానే నేరుగా వైషుకి అయితే చెప్పులు తీసుకోవడానికి ఇట్లా వచ్చాము. పాత చెప్పులు ఉంది కానీ వాళ్ళ నాన్నమ్మ ఇంట్లోనే వదిలేసింది. ఇంకా అవి ఎట్లా పాతగా అయిపోయినాయి, కొత్తగా తీపిద్దామని అయితే వచ్చానమాట. రకరకాలు ఉన్నాయి. ఇలా షూ టైపులు తీసుకో వైషు బాగుంటాయి అని అయితే చెప్పాను. షూ టైప్ ఎందుకంటే ఇది బండ్లోగానే కూర్చునింది అనుకోండి, మామూలు చెప్పులు తీసుకుని అవి వెనకాల వేస్తా వస్తుంది, కానీ కింద పడిపోతే చెప్తాది అమ్మ చెప్పులు పడిపోయినాయి అని. దానికి నేను కాపలాగా ఇంక వెనకాల బండి ఆపి తీసుకుంటా వస్తూ ఉండాలన్నమాట. కానీ ఎంత చెప్పినా వినుకోకుండా వాళ్ళ నాన్న ఒక రకం నేను ఒక రకం అయితే చూపించాం. షూ టైపు బాగుండే తీసుకొని ఆఖరికి ఇవే కావాలని ఏడ్చి మొత్తుకొని మరి అవే తీసుకునింది. ఇంకా దాని ఏడుపు చూడలేక వాళ్ళ నాన్న స్వామి అయితే ఇంక అవే తీపిచ్చినాడు. ఏం చేద్దాం, నాకైతే కాపలా తప్పదు మళ్ళా అనమాట. ఇంక అటు నుంచి అంటే మార్కెట్లోకి అయితే వెళ్ళామన్నమాట. అసలు విషయానికి వస్తే మార్కెట్లో అడుగు పెట్టంగానే ఎంతో మంది పోతా ఉంటారు కదా, స్టార్టింగ్లోనే పూలంగడి ఉంది. ఒకసారి వైషుని ఏదో పలకరించినాడు ఆయన, అట్లా బాగా గుర్తుండిపోయింది వైషు. పోయేటప్పుడు హాయ్ బాగున్నావా అని అయితే పలకరించినాడు వైషుని. మళ్ళా మార్కెట్లో నుంచి కూరగాయలని తీసుకుని అదే దావ వస్తా ఉండేటప్పుడు మళ్ళీ ఆ ఫ్లవర్స్ అన్ని వైషు కోసమే కుట్టి మరీ ఎంత బాగా పలకరించినాడో, హాయ్ పాప బాగున్నావా బాయ్ అనేసి. నాకైతే చాలా బాగా అనిపించింది వైషుని అట్లా పలకరించేసరికి గుర్తు పెట్టుకొని మరి. మేము ఎప్పుడు మార్కెట్లోకి వెళ్ళినా మా ముగ్గురికి నచ్చిన స్వీట్స్ అయితే తీసుకుంటాం. పాలకోవ నాకి, బాదుషా మా ఆయనకి, సోన్ పాపడి మా వైషుకి అనమాట. నా పాలకోవ చూడండి ఎలా అయిపోయిందో. మళ్ళీ ఒకరు నచ్చింది ఒకరికైతే నచ్చదనమాట.